అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఒక్కొక్క రైతుకు కూడా మూడో విడత కింద 6,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసిందంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 46 లక్షల మందికి పైగా రైతులకు ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించి దానికి అనుగుణంగానే గత సంవత్సరం 2025లో ఆగస్టు మరియు నవంబర్ నెలల్లో రెండు విడతల కింద ఒక విడతలో 7,000, రెండో విడతలో 7,000, మొత్తం కూడా 14,000 రూపాయలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మూడో విడతగా 6,000 రూపాయలను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ రబీ సీజన్లో మనకి మూడో విడత 6,000 రూపాయలు అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి 6,000 రూపాయలను ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అనుకుంటే కొన్ని అప్డేట్స్ని చేసుకోవడం ద్వారా మీరు 6,000 రూపాయలను తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి మీరు ఏం చేయాలి, 6,000 రూపాయలను తీసుకోవాలంటే ఎలాంటి అప్డేట్స్ చేసుకోవాలి, అలాగే అర్హుల లిస్టులో ఖచ్చితంగా మీ పేర్లు చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే కొంతమందిని అయితే ప్రభుత్వం అయితే తొలగించబోతోంది. ఈ అనర్హతలు కనుక ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా తీసేస్తుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. దాంతోపాటుగా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఎవరు అనర్హులు, అలాగే మనకు దీంతో పాటుగా ఈ క్రాఫ్ట్ చేసుకున్నారా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, వెబ్ల్యాండ్లో మీ భూమికి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి కూడా. కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడో విడత 6,000 రూపాయలు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే కనుక అందరికంటే ముందుగానే మీకు మీ అకౌంట్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలు రాబోతున్నాయి. లిస్టులో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనేది అంతా కూడా మనం ఈ వీడియోలో చెక్ చేద్దాం. ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఖాతాలోకి ప్రభుత్వం అయితే డబ్బులను అయితే మనకు విడుదల చేయబోతుందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారు కూడా తెలుసుకునేటట్టు మీరైతే చేయొచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుని చూస్తే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే రెండు విడతలు అంటే 14,000 రూపాయలను పూర్తి చేసి మూడో విడత కింద 6,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ మూడో విడత 6,000 రూపాయలను తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ను చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి మూడో విడత 6,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ 6,000 రూపాయలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి 6,000 రూపాయలు మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులను తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఇక్కడ పదే పదే చెబుతోంది. అర్హుల లిస్టులో అన్నదాత సుఖీభవ లిస్టులో చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు నవ్ your status అని చెప్పే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే రైతు ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఈ రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీకు కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి అన్నదాత సుఖీభవ జాబితాలో మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు, ఈ 5 కూడా ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం అయితే మీకు కల్పిస్తుంది. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మంచి అవకాశం ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు 5 పనులను ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇందులో మొదట చూసుకుంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మీకు అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. లేకపోతే కనుక మీకు ఒక్క రూపాయి కూడా రాదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు రావు. ఒకవేళ ఇట్లా కనుక మీరు ఈకేవైసీ చేసుకోలేకపోతే మీరు నేరుగా మీ సేవకు వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు అక్కడ మీ సేవకు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వేలు ముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అలాగే ఈ క్రాప్ అంటే మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. ఏ రైతులైతే ఈ క్రాప్ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు వేస్తుంది. ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ క్రాప్ తర్వాత ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. దీంతో పాటుగా ఎన్పిసిఐతో పాటుగా ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి మరొక పని ఏంటంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ భూమి ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది కూడా లింక్ అయి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ 5 కూడా మీరు చెక్ చేసుకుని అలర్ట్గా కనుక ఉంటే అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని చేసుకుని అలర్ట్గా ఉండండి. ఈ నెల 20 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.